అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. భూమి వాళ్ళమ్మ కోరిక నెరవేర్చడానికి గుడి దగ్గరికి వస్తుంది. ఈలోపు నక్షత్ర ఇక ఎలాగైనా తన చేతులతో ఆ దీపాన్ని వెలిగించి ఎలాగైనా ఆ ఊరి జనాల మనసులో ఒక స్థానాన్ని పొందాలని చెప్పేసి అపూర్వ ప్లాన్ చేస్తుంది. అంతేకాకుండా శరత్చంద్ర మాట ప్రకారం ఆస్తికి వారసురాల్ని కూడా నా కూతుర్నే చేస్తానని చెప్పేసి ఆశపడుతుంది. ఈలోపు అఖండ దీపాన్ని వెలిగించడానికి నక్షత్ర ఇక నెత్తి మీద చేతుల అరిచేతులలో వెంటనే చిప్పలలో మంటలు పెట్టుకొని అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి రెడీ వచ్చిన తర్వాత ఈలోపు బాబా భూమి వచ్చిందని చెప్పేసి అపూర్వ వెంటనే రెచ్చగొడుతుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర భూమికి అడ్డుకుంటాడు. అసలు ఏ అధికారంతో నువ్వు ఇక్కడికి వచ్చావు? అదేంటి నాన్న, ఇది అమ్మ నెరవేర్చేది, ఇప్పుడు అమ్మ స్థానంలో ఉండి నేను నెరవేర్చాలి, అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదు నాన్న అంటుండగా నువ్వు వెళ్ళవని నాకు బాగా తెలుసు అని చెప్పేసి వెంటనే ఒక రూమ్లో బంధిస్తాడు. ఈలోపు ఇక గగన్ అటు ఇటు భూమి కోసం చూస్తుండగా వెంటనే పూజకు సామాన్ కావలసిన సామాన్ తీసుకొని శారద వస్తుంది. ఏమైందిరా, భూమి ఎదురా అంటుండగా, అదేమ్మా రెడీ అవుతుంది, తన గురించే చూస్తున్నా, లేదు కదా ఎక్కడో చోటు ఉంటుందిలే, అదేంటిదిరా అలా మాట్లాడుతున్నావు చూడు అని చెప్పేసి అంటుండగా భూమి ఎక్కడ కనిపించపోయేసరికి కంగారు పడిపోతూ ఉంటారు. ఈలోపు నక్షత్ర అలా మెల్లగా నెత్తిమీర ఇక అఖండ దీపం వెలిగించుకొని భయంతో భరతనాట్యం చేస్తూ ఉంటుంది. భూమి మాత్రం గట్టిగా అరుస్తుండగా వెంటనే ఇక గగన్ వచ్చి డోర్ తీస్తాడు. ఈలోపు భూమి జరిగిందంతా శారదకు చెప్పేస్తుంది. అదే సమయానికి అక్కడ డాన్స్ వేస్తున్న అక్కడికి వెంటనే వస్తుండగా నెత్తిలో ఉన్న అఖండ దీపం కింద పడబోతుండగా భూమి వచ్చి వెంటనే అరిచేతిలో పట్టుకుంటుంది. అక్కడ ఊరి జనాలందరూ షాక్ అయిపోతారు. భూమిని చూసి ఇక ఊరి వాళ్ళందరూ వాళ్ళ మనసులో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ, ఈరోజు ఊరి పరువుని కాకుండా మా ప్రాణాలు కూడా కాపాడవమ్మా, నువ్వు మీ అమ్మ కోరిక నెరవేర్చడానికి వచ్చావో లేకుంటే మీ మధ్యలో ఏ గొడవైందో మాకు తెలియదు, కానీ ఇక మా పంటకు అంతేకాకుండా మా కడుపు తిప్పకు నువ్వే మాకు ఏదైనా దిక్కు దారి చూపించాలని ఊరి జనాలు అన్న తర్వాత వెంటనే శరత్చంద్ర మాటను ఇక ఆ ఊరి జనాలు తిరస్కరించి అఖండ దీపం భూమి నెత్తిలో పెట్టాలని చెప్పేసి ఊరి వాళ్ళు అన్న తర్వాత అప్పుడు వెంటనే అఖండ దీపం తన నెత్తిలో పెట్టుకొని అలా నాట్యం చేస్తూ ఉంటుంది. అపూర్వ సెకండ్ ప్లాన్ను వెంటనే రౌడీలకు చెప్తుంది. అదే సమయానికి భరతనాట్యం చేసుకుంటూ భూమి అలా ముందుకు వస్తూ ఉంటుంది. అదే సమయానికి అక్కడ రౌడీలు వెంటనే మధ్యలో ఇక గాజు పెంకులు వేస్తూ ఉంటారు. భూమి ఆ గాజు పెంకులు దాటుకొని భరతనాట్యం నే చేసుకుంటూ వస్తుండగా ఈలోపు తన కాలికి కుచ్చుకుంటా అకస్మాత్తుగా అక్కడ మంట వెలిగిస్తాడు అపూర్వ చేపట్టి. అదే సమయానికి వెంటనే ఇక శారద శంభో శంకర్ అని చెప్పేసి విధంగా అంటుండగా వెంటనే గగన్ అక్కడున్న రౌడీని గమనించి వాణ్ణి చితకబాది ఆ మంటల పైన పడుకొని వెంటనే తన అనుకున్న ఇక అఖండ దీపాన్ని తన చేతుల మీదుగా వెలిగించాలనుకున్న ఇక భూమి గగన్ మీద ఎక్కి అఖండ దీపాన్ని వెలిగిస్తుంది. ఇక ఊరి జనాలందరూ కలిసి జయజయలు కొడుతూ అఖండ దీపం వెలిగించిన సాక్షాత్తు ఇక శోభాచంద్రమ్మను చూసినట్టుగా ఉంది ఈ భూమమ్మను చూస్తే అని చెప్పేసి వెంటనే ఇక భూమికి అలా ఊరి జనాలందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఆ కోపం నుంచి శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగల కొడతాడు. అసలు నువ్వు ఏం చేసినావు, నీకు ఏం చెప్పినా నా పరువు తీసావు కదా అని చెప్పేసి విధంగా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్తుండ ఊరి జనాలందరూ అయ్యా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, కానీ సాక్షాత్తు శోభాచంద్రమ్మ వచ్చి అఖండ దీపం వెలిగించినట్టుగా అనిపించింది. మీ మధ్య గొడవ ఏదున్నా సరే కానీ మా మాట తిరస్కరించి ఈరోజు జరిగిన దానికి మేము ఏం చేయలేమయ్యా, ఎందుకంటే ఈరోజు ఆ అమ్మాయి సాక్షాత్తు దిగచ్చి మాకు ఇంత కడుపుకు అన్నం పెట్టినట్టుగా అనిపిస్తుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలలో తన అఖండ దీపం వెలిగిస్తేనే వర్షాలు పడతాయని తను ఒక పట్టుదలతో ఒక అడుగు ముందేస్తేనే మాకు ఈరోజు ఈ బువ్వ దొరుకుతుందయ్యా, సాక్షాత్ అమ్మ వచ్చి మమ్మల్ని దీవించినట్టుగా అనిపించింది అని చెప్పేసి ఊరి జనాలు పొగుడుతుండగా ఓసే నిన్ను వదిలిపెట్టని ఈరోజు నా పరువు తీసావు కదా అని చెప్పేసి అపూర్వ అంటుండగా వెంటనే అపూర్వకు అడ్డుపడతాడు గగన్. ఇదంతా నువ్వు చేసావని నాకు బాగా తెలుసు అపూర్వ, కానీ నువ్వు చేసింది చేయంది నీ మనసాక్షికెరుక. నువ్వు భూమిని ఏదో చేయాలని చెప్పేసి తనని ఇక ఈ అఖండ దీపం వెలిగించాలని నువ్వు అడ్డుకున్నావు, కానీ శోభాచంద్ర అత్తయ్య ఊరుకోదు కదా, అంతకంత నీ మీద పగ తీర్చుకుంటుంది కదా, ఇది గుడి అని చెప్పేసి నేను ఊరుకుంటున్నాను. ఇంకొకసారి భూమి మీద ఈ వేషాలు వేశారనుకో ఈసారి నీ ప్రాణాలు తీస్తాను. ఏంట్రా బాగా రెచ్చిపోతున్నావు, రెచ్చిపోవడం కాదు అపూర్వ, వార్నింగ్ ఇస్తున్నా వార్నింగ్ అని చెప్పేసి కోపంతో అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతారు. ఇక అదే సమయానికి వెంటనే కాలుకు అలా అన్ని గాజు పెంకలు గుచ్చుకున్న తర్వాత గగన్ ఆ గాజు పెంకలు మెల్లగా తీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి బాధతో కన్నీళ్ళు సంతోషంతో వస్తూ ఉంటాయి. ఇక ఊరి జనాలందరూ వచ్చి అమ్మా ఈరోజు ఊరి పరువును కూడా కాపాడవమ్మా అని చెప్పేసి మెచ్చుకుంటూ ఉంటారు. ఈలోపు వెంటనే ఇక గుళ్ళో ప్రదక్షిణాలు చేయడానికి కూడా వీలు పడదు. అప్పుడు వెంటనే గగన్ భూమిని ఎత్తుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. అలా ఒకరి కోళ్ళలో ఒకరు ఆ శంభో శంకర ఆ శివుని ద్వారా ఒకరు ఇరువురయ్యి ఇక వాళ్ళు అలా దేవునికి మొక్కులు పెడతారు. ఈలోపు నక్షత్ర, అపూర్వ, చరచంద్ర ముగ్గురు కలిసి ఇంటికి వచ్చిన తర్వాత కోపంతో నక్షత్రను నానా మాటలు అంటూ ఉంటాడు. నువ్వు నా కడుపున చెడపుట్టావు కదా, అసలు నేను ఏం చెప్పాను, నువ్వు నా పరువు నిలబెట్టా అనుకున్నాను, కానీ అక్కడ నా అందరి ముంగట నా పరువు తీసావు. అది చచ్చిందనుకున్న అదొచ్చి ఆ రోజు ఇక నా కూతురని నా గుండెల మీద ఎక్కింది, ఈరోజు నన్ను తన్నింది అని చెప్పేసి ఈ విధంగా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా నాన్న నా మీద గట్టిగా అరుస్తున్నాడు, ఆల్రెడీ చెప్పాను కదా నాకు భరతనాట్యం నేను అది నేర్చుకుంది, హఠాత్తుగా నా నెత్తిలో అలా మంటలు పెడుతుంటే నాకు ఎంత భయం వేస్తుంది అని చెప్పేసి అంటుండగా, ఛీ నీకు ఆల్రెడీ ఏం చెప్పానే, ఎలాగైనా కాస్త ఓపిక పట్టు, ఆ నాట్యం చేస్తే ఇక ఊరి జనాలు మెచ్చుకునే కాకుండా ఆస్తి కూడా వస్తుంది అనుకున్నా, ఆ ప్లాన్ కూడా చెడగొట్టావు కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు భూమిని తీసుకొని ఇంటికి వస్తారు. ఇక భూమి నడవలేని పరిస్థితిలో ఉంటుంది. వెంటనే పైకి వెళ్ళి పడుకోవాలని అలా మెల్లగా మెట్లు ఎక్కుతుండగా అకస్మాత్తుగా పడిపోతుండగా గగన్ వచ్చి అలా ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. ఇక నువ్వు ఏదో అనుకొని మనసులో ఏదోలా ఊహించకు, నేను జస్ట్ క్యాజువల్గా మాత్రమే హెల్ప్ చేశాను. అదేంటి బావా నువ్వు ఇప్పుడు హెల్ప్ చేసినావా అని చెప్పేసి నేను అడగలేదు కదా, అంటే నువ్వు అనుకుంటావు కదా ప్రేమ అది ఏదో అని చెప్పేసి మూడు ముళ్ళ బంధం, ఇక ఈ మూడు ముళ్ళ బంధం అని చెప్పేసి ఏదో భారీ డైలాగ్ కొడతావు కదా, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. అయ్యో బావా నేను ఇంకేం అనలేదు, ఆల్రెడీ నువ్వు నా భార్యవని సర్టిఫికెట్ మాత్రం కాకుండా ఒరిజినల్ సర్టిఫికెట్ కూడా తేవాలి, అంటే సాక్ష్యం కూడా తేవాలి, అండర్స్టాండ్? అయ్యో బావా ఏంటి అలా అంటున్నావు, అసలు నేను ఏమన్నా ముందుకు నువ్వు ఎందుకు అలా అంటున్నావు, అయినా నీ మనసులో నేను ఎప్పుడైనా ఉండేదాన్ని కదా అని అంటుండగా ఇదే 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 మాట్లాడితే నాకు తిక్కలేస్తుంది అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే ఇక తను ఏం తినలేదని చెప్పేసి శారద పైకి ఫుడ్ తెస్తుంది. అయ్యో అత్తయ్య మీరెందుకు తెచ్చారు? ఇక ఈరోజు మీ అమ్మ కోరిక నెరవేర్చావు, అలాంటిది ఈరోజు నీకు ఒక పేరు వచ్చింది, అది చాలా సంతోషంగా ఉందమ్మా. ఇంటి పరువు కూడా నిలబెట్టడానికి ఇంటి కోడలు వెయ్యం. ఇక గగన్ మనసులో స్థానాన్ని పొందితే ఇక అది ఇంకా చాలమ్మా, ఎలాగైనా ఆ వీడియో సంపాదించు, ఏదో ఒక దే దారి చూపించకపోడా ఆ దేవుడు అని చెప్పేసి అంటుండగా అక్కడ వెంటనే ఆ అమ్మవారి దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాలు మనకు చూపిస్తూ ఉంటారు. మరి ఆ అమ్మవారే గగన్ని భూమిని కలపడానికి మరో రూపంలో వచ్చి సీసీ కెమెరాలు వెంటనే ద్వారా గగన్ ఎలాగైనా మూడు ముళ్ళు వేశారని ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్ష్యంగా ఆ అమ్మవారి రూపంలో వచ్చి చూపిస్తుందా? ఇక శోభాచంద్ర కోరిక నెరవేర్చిన భూమికి జేజేలు కొట్టిన ఊరి జనాలు కోపంతో రగిలిపోతున్న చరచంద్ర ఇక భూమిని చంపాలని చెప్పేసి అపూర్వ వేసిన ప్లాన్ను తిప్పికొట్టిన గగన్, ఇదంతా అపూర్వ మళ్ళీ ఏ ఎత్తు వేసి భూమిని ఎలాగైనా తను ఏకంగా భూమి మీద లేకుండా చేయాలని మరో ప్లాన్తో ముందుకు రాబోతుందా? ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.